జే బ్రాండ్లు కానించి జగన్ బ్రాండ్ల వరకు నీ ప్రభుత్వం అడ్డగోలుగా అమ్మిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. ఎందుకంటే మద్యం ఏర్లై పారింది. మహిళ ఈ సెంట్రల్ నియోజకవర్గం మల్లాది విష్ణు గారు ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాం. మహిళల పుస్తులు పుస్తులు అన్యాయంగా తెగిపోతా ఉన్నాయి ఈ మద్యం వ్యాపారంలో గత మీ హయాంలో. మీకు వెయ్యాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కాంచి, మంత్రులు కాంచి, ముఖ్యమంత్రి కాంచి అందరూ దందాలు చేసిన వాళ్ళే, అందరూ మోసం చేసేవాళ్ళే. మీ డబ్బులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి? జగన్ జేబులోకి వెళ్తా ఉన్నాయి. మీకు పాస్బుక్ల మీద బొమ్మలు, రేషన్ డిపోల మీద మీ బొమ్మలు, రంగురాళ్ళు, ఏదైనా సరే ఏదైనా ఒక జగన్ అనే వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని శాసించే ఒక సైకో మాదిరిగా నేనే ఉండాలి, నేనే మంత్రి, నేనే రాజు అని చెప్పేసి అన్న మాదిరిగా ప్రతిదీ ఇంట్లో జగన్ బొమ్మ ఉండాలి, బాత్రూంలో జగన్ బొమ్మ ఉండాలి, లేకపోతే కిచెన్ రూమ్లో జగన్ బొమ్మ ఉండాలి అని చెప్పేసి నీ దిష్టి బొమ్మలాగా తయారైపోయావు. నువ్వు దిష్టి బొమ్మ కాబట్టి ఈరోజు నిన్ను గోడకు నుంచోబెట్టారు ప్రజలు పదకొండు సీట్లతో. ఇక నువ్వు గెలిచేది చరిత్ర లేదు, జనాల్లోకి వచ్చేది అంతకన్నా లేదు. నీ మోసపూరితమైన మా పాలనంగా ఎవరు నమ్మరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మేము ఎదురు చూస్తున్నాం మా నాయకుడిని, మా నారా చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా నువ్వు జైల్లో పెట్టావు. ఏం తప్పు చేశాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు? నీతిగా నిజాయితీగా ఒక కడిగిన ముత్తిలాగా వచ్చాడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇంత ఇన్ని దందాలు చేసావు, ఇన్ని మోసాలు చేసావు, ఇన్ని సొంత బాబాయిని చంపించుకున్నావు, మొత్తం నీచ చరిత్ర నీది. నిన్ను రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఈ వంశీ మాదిరిగా, అలాగే పోసాని మాదిరిగా నిన్ను కూడా ఎప్పుడు తీసుకెళ్తారా అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వ్యాప వ్యాప్తంగా చూస్తా ఉంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. నువ్వు జైలుకి వెళ్ళడం తథ్యం. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఓడిపోవడం ఎంత నిజాయితీగా ఓడిపోయావో అంతే నిజాయితీగా నువ్వు జైల్లోకి వెళ్ళడం సిద్ధమని చెప్పేసి మేము రాష్ట్ర ప్రజలు ఆరు కోట్ల రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక నీ పరిపాలన లేదు, నువ్వు లేవు, ఈ చరిత్రలో నువ్వు లేవు.
వచ్చేది మనమే అంటున్నారు, వచ్చేది మనమే అంటున్నారు.
వచ్చేది మన అసలు నువ్వెక్కడుంటారా స్వామి? నువ్వు జైల్లోకి వెళ్తావు, రేపే మాప జైల్లోకి వెళ్తా ఉన్నావు. నువ్వు వచ్చేది కాదు కదా, ఇక అటు నుంచి అటు పోయేదే ఉంది తప్ప ఇటు వచ్చేది లేదు. కూటమి ప్రభుత్వం దెబ్బ నీకు గుండెల్లో అబ్బా అనిపించిద్ది. ఈ వచ్చేది మా ప్రభుత్వం రెండు వేల ముప్పై కాదు, రాసి పెట్టుకో. ఏదైనా కూటమి ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే జన జనసేన ప్రభుత్వం కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి వాళ్ళే ఉంటారు తప్పితే నీలాంటి మోసగాళ్ళు ఉండరని చెప్పేసి మరొకసారి నేను చెప్తా ఉన్నా.